Hi, welcome to Telugu Used Cars. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చాం ఆరు సూపర్ కండిషన్ కార్లు. ఇవన్నీ direct owner vehicles, clear papers, అలాగే పర్ఫెక్ట్ మెయింటెనెన్స్. ఇవి ఆర్డినరీ కారు కావు బాస్, ఇవి కండిషన్ చూస్తే కొత్తలాగా ఉండే కార్స్. మరి ఏది మీకు నచ్చుతుందో చివరి వరకు చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చాలామంది మెంబర్షిప్ కోసం కాల్ చేస్తున్నారు, అలాగే మెంబర్షిప్ కూడా తీసుకున్నారు. మీకు మెంబర్షిప్ కావాలి అనుకుంటే దయచేసి కాల్ చేయండి. మెంబర్షిప్ కోసం అయితేనే కాల్ చేయండి, మెంబర్షిప్ లేకుండా మీరు కాల్ చేయొద్దు. అంటే మెంబర్షిప్ తీసుకోకుండా కాల్ చేయొద్దు, మెంబర్షిప్ కోసం అయితే కాల్ చేయండి, డీటెయిల్స్ చెప్తాను. అలాగే వాట్సాప్లో కూడా ఈ నెంబర్కి మెసేజ్ చేయండి, నా నెంబర్ డిస్ప్లేలో కూడా ఉంది. మెంబర్షిప్ తీసుకుంటే మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మీకు నచ్చిన కారు నేను తొందరగా ప్రొవైడ్ చేసి మీకు మంచి వెహికల్ ఇప్పించడం జరుగుతుంది. మెంబర్షిప్ తీసుకోండి, మంచి మంచి వెహికల్స్ మీ సొంతం చేసుకోవచ్చు. ఎందుకంటే ఫేక్ కస్టమర్ని మనం డిలీట్ చేయడం కోసమే ఈ మెంబర్షిప్, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనం ఫస్ట్ వెహికల్ చూసుకుంటే Maruti Swift VXi రెండు వేల ఇరవై మోడల్. ఈ వెహికల్ మనకు ఆల్మోస్ట్ యంగ్ పీపుల్స్కి పర్ఫెక్ట్ హ్యాచ్ బ్యాక్ అని చెప్పొచ్చు. అలాగే first owner petrol vehicle. Reading కూడా చూసుకోండి, యాభై రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది, పెట్రోల్ వెహికల్. అలాగే ఈ vehicle power steering, power windows, dual air bags, అలాగే A C chill, showroom track maintenance, front and back tyres almost six అరవై నుంచి డెబ్బై శాతం వరకు ఉన్నాయి, అంటే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ కూడా అవైలబుల్. ఫ్రెండ్స్, ఈ వెహికల్కి ఓనర్ గారు అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ డెబ్బై వేలు ఖర్చు అయితే చేశారు ఓనర్ గారు. అందుకే వెహికల్ అయితే చాలా అంటే చాలా మంచి కండిషన్లో ఉంది, ఎలాంటి యాక్సిడెంట్ లేని వెహికల్. ఈ వెహికల్ మనకు Maruti Swift VXi రెండు వేల ఇరవై మోడల్, పెట్రోల్ వెహికల్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలామంది డీజిల్ వెహికల్ అనుకొని ఫోన్లు చేస్తారు. సో పెట్రోల్ వెహికల్ అన్నా ఓకేనా? అలాగే ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్లో ఉంది, ఫిట్నెస్ కూడా లైవ్లో ఉంది. ఇంజన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కండిషన్. మీరు వెహికల్ దగ్గర రావాలి, వచ్చి వెహికల్ చూసుకొని మాట్లాడుకోవచ్చు. రేటు లాస్ట్లో చెప్తాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఫ్రెండ్స్, నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే ఈ వెహికల్ మనకు సెలేరియో జెడ్ఎక్స్ఐ ఆటోమేటిక్ వెహికల్. చాలామంది మనకు ఆటోమేటిక్ వెహికల్ కావాలి అడిగారు, సో మీకోసం తీసుకొచ్చాను. చిన్న బండి, ఆటోమేటిక్ వెహికల్. ఈ వెహికల్ మనకు చాలా అంటే చాలా మంచి కండిషన్లో ఉంది. మీరు ఒక్కసారి వెహికల్ దగ్గరకు వచ్చినారంటే ఈ ఆటోమేటిక్ వెహికల్ మీరు అస్సలు వదులుకోలేరు. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఈ వెహికల్ డెబ్బై వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. టాప్ ఎండ్ వేరియంట్, అంటే టాప్ ఎండ్ అంటే జెడ్ఎక్స్ఐ.
ఓకేనా? ఈ వెహికల్ వచ్చేసి మనకు చిత్తూరు ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. ఈ vehicle power steering, power windows, audio system available, air bags అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ బ్రేక్స్, టూ కీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఫిట్నెస్ అలాగే ఇన్సూరెన్స్ రెండు కూడా లైవ్లో ఉన్నాయి. సెలెరియో ఆటోమేటిక్ అంటే కంఫర్ట్ ప్లస్ మైలేజ్, అలాగే స్టైల్. సిటీ డ్రైవ్, సిటీలో డ్రైవ్ చేయాలంటే సెలెరియో లాంటి కంఫర్ట్ ఎక్కడా దొరకదు. చాలా చిన్న బండి, ఆటోమేటిక్ వెహికల్, సిటీ డ్రైవ్కి చాలా బాగుంటుంది. మీరు అస్సలు మిస్ కాకండి. ఈ వెహికల్ మనకు చిత్తూరు ఆంధ్రప్రదేశ్లో అవైలబుల్లో ఉంది. చాలా తక్కువ రీడింగ్ తిరిగింది, కేవలం డెబ్బై వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్లో ఉంది. ఈ వెహికల్ రేటు కూడా నేను లాస్ట్లో ఎండ్లో చెప్తాను, మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వెహికల్ మనకు Maruti Swift Dzire V X I automatic. ఈ వెహికల్ కూడా ఆటోమేటిక్ వెహికల్, అలాగే పెట్రోల్ వెహికల్, అది కూడా సెలెరియో జెడ్ఎక్స్ఐ పెట్రోల్. ఈ వెహికల్ మనకు V X I petrol, Dzire V X I automatic petrol, కేవలం నలభై ఐదు వేలు తిరిగింది. కంఫర్ట్ సెడన్ లవర్స్కి ప్రీమియం చాయిస్. ఈ వెహికల్ మనకు ఫస్ట్ ఓనర్ పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్లో మనకు Lenovo system, touch screen, audio system, అలాగే dual air bags, A C chill, power steering, అలాగే power windows available. Front and back tyres ninety శాతం అయితే ఉన్నాయి. No need to spend single rupee also. ఈ వెహికల్కి నాకు driver side, back side door దగ్గర కొద్దిగా అయితే ఫోటోలో డెంటు మాదిరి కనిపిస్తుంది. మీకు కూడా ఒకసారి కనిపిస్తే అది క్లియర్ చేసుకోండి. అదొక్కటే నాకు మైనస్ అనిపించింది ఈ వెహికల్ ఫోటోలో చూస్తే అలా కనిపించింది. కానీ వెహికల్ దగ్గరికి వెళ్ళి వెహికల్ కండిషన్ చూసుకున్నాక మనం మాట్లాడుకోవచ్చు. రేటు చివరిలో చెప్తాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒక లైక్ వేయండి భయ్యా, లైక్. అలాగే నెక్స్ట్ వెహికల్ మనం చాలా మంచి వెహికల్ తీసుకొచ్చాం. ఈ వెహికల్ మనకు Maruti Ertiga V D I B S four. ఈ వెహికల్ లొకేషన్ అనంతపురం ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే అవైలబుల్లో ఉంది. ఈ వెహికల్ రెండు వేల పదమూడు మోడల్. ఈ వెహికల్ మనకు డీజిల్ వెహికల్ అన్న, సెకండ్ ఓనర్. అలాగే ఈ వెహికల్కి ఫిట్నెస్ ఉంది, ఇన్సూరెన్స్ అయిపోయింది. ఎవరైనా తీసుకున్న వాళ్ళు, తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. Second owner vehicle, A P vehicle, రెండు వేల పదమూడు మోడల్ ఎర్టిగా వీడిఐ.
ఎర్టిగా అంటే family comfort plus economic combo, seven seater vehicle. ఒకే కారు ఫ్యామిలీ లాంగ్ డ్రైవ్ అలాగే బిజినెస్ ట్రిప్స్కి అన్నిటికీ ఒక ఎర్టిగా చాలు. బడ్జెట్లో ఎర్టిగా అంటే జాక్ పాట్ లాంటిది. ఈ వెహికల్ చాలా అంటే చాలా మంచి ప్రైజ్లో వస్తుంది. వెహికల్ ప్రైజ్ ఏంటి, అలాగే వెహికల్ ఫైనల్ ప్రైస్ ఏంటి, మొత్తం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ లేదన్న, టైర్లు అయితే ఎయిటీ శాతం అయితే ఉన్నాయి. స్టెఫ్నీ కూడా అవైలబుల్లో ఉంటుంది. వెహికల్ అయితే మనకు అనంతపురం ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అవైలబుల్లో ఉంది. వెహికల్ అయితే మనకు చాలా అంటే చాలా జెన్యున్గా ఉంది. వెహికల్ ప్రైస్ కావాలంటే స్కిప్ చేయకుండా ఎండ్లో చూడండి, ఓకేనా? ఇప్పటికీ లైక్ చేయని వాళ్ళు దయచేసి లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Next vehicle Toyota Innova Crysta two point four Z variant. ఈ వెహికల్ జెడ్ వేరియంట్ అంటే almost full top end vehicle. ఈ వెహికల్ చాలా వెహికల్ మంచి వెహికల్, పడవలాంటి వెహికల్, లగ్జరీ లవర్స్ అలాగే your dream car is here. First owner invoice vehicle, diesel engine, లక్ష పదమూడు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Innova Crysta two point four Z variant. Vehicle అయితే చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఒక్కసారి వెహికల్ మొత్తం చూసుకోండి. ఫోటోలో ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగానే మనకు వెహికల్ లైవ్లో కూడా అదే విధంగా ఉంటుంది. Vehicle brown colour, dual air bags, leather interiors, అలాగే music system, power steering, power windows. టైర్లు చూసుకుంటే ఆల్మోస్ట్ సెవెంటీ టు ఎయిటీ శాతం అయితే టైర్లు కండిషన్లో ఉన్నాయి. No parts changes. అలాగే వెహికల్ అయితే ఫుల్ జెన్యున్గా ఉంది. ఇన్నోవా క్రిస్టా అంటే టొయోటా క్వాలిటీ ప్లస్ కంఫర్ట్ అలాగే స్టేటస్. మీరు ఒక్కసారి వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ కండిషన్ చూసుకొని మాట్లాడుకోవచ్చు. చాలా అంటే చాలా మంచి ప్రైజ్లో తీసుకొచ్చాను. ఈ వెహికల్ మీరు అస్సలు మిస్ అవ్వద్దండి. ఎందుకంటే Crysta two point four Z variant full top end vehicle కాబట్టి చాలా మంచి కండిషన్లో ఉంది. చాలామంది క్రిస్టా వెహికల్స్ అడిగారు, సో వాళ్ళకైతే ఈ వెహికల్ సెట్ అవుతుందని చెప్తున్నాను. మీకు ఈ వెహికల్ ప్రైస్ అయితే నేను లాస్ట్లో ఎండ్లో చెప్పాను. మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే వెహికల్ ప్రైస్ అనేది మీకు క్లారిటీ క్లియర్గా అర్థమవుతుంది. మెంబర్షిప్ తీసుకోండి, మీకు డై డీటెయిల్స్ డైరెక్ట్గా వాట్సాప్ చేస్తాను, ఓకేనా? అలాగే లైక్ చేయండి అన్న, ఒక లైక్ వల్ల మాకు కొద్దిగా బూస్ట్ వస్తుంది. నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే చాలా అంటే చాలా మంచి వెహికల్ తీసుకోవచ్చా. నెక్స్ట్ వెహికల్ కూడా M G Hector Sharp full top end రెండు వేల ఇరవై ఒకటి. ఈ వెహికల్ పానరోమిక్ సన్ రూఫ్. అలాగే ఈ వెహికల్ చాలా అంటే చాలా మంచి వెహికల్. ఎంజీ హెక్టార్ రెండు వేల ఇరవై ఒకటి premium tech S U V, first owner invoice vehicle, diesel engine. ఈ వెహికల్ రీడింగ్ అయితే జెన్యున్ రీడింగ్ లక్ష ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్ అయితే రన్ అయింది. చాలామంది రీడింగ్ ట్యాంపరింగ్ చేస్తారు, అది మనకందరూ తెలిసిందే. కానీ ఈ వెహికల్ ఎలాంటి ట్యాంపరింగ్ లేని వెహికల్, చాలా జెన్యున్ వెహికల్. ఈ వెహికల్ లొకేషన్ మదనపల్లి, అన్నమయ్య డిస్టిక్, అంటే మదనపల్లి నుంచి ఒక ముప్పై కిలోమీటర్ దగ్గరలో అయితే ఉంటుంది. ఈ vehicle red colour, full top end features, అలాగే power steering, power windows already అన్ని వెహికల్స్ ఉంటాయి. ఏసీ చిల్, మ్యూజిక్ సిస్టమ్, అలాగే టైర్లు చూసుకుంటే ఆల్మోస్ట్ ఎయిటీ టు నైంటీ శాతం అయితే ఉన్నాయి. అలో వీల్స్ కూడా ఈ వెహికల్కి అవైలబుల్లో ఉన్నాయి. ఎంజీ హెక్టార్ అంటే స్టైల్ ప్లస్ స్పేస్, అలాగే పవర్ కాంబో. ఎస్యూవి లుక్ కావాలి, లగ్జరీ ఫీల్ కావాలి అంటే హెక్టార్ కంటే బెటర్ చాయిస్ లేదు. ఈ వెహికల్ మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్లో ఉంది. MG Hector diesel vehicle. ఈ వెహికల్ ప్రైస్ కూడా నేను చివరిలో చెప్పాను, మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇప్పటికీ చాలామంది మనకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీ ఒక సబ్స్క్రైబ్ వల్ల మాకు కొద్దిగా బూస్ట్ అనేది వస్తుంది అన్న. మీకు ఇప్పుడు ప్రైస్ అనేది రివీల్ చేస్తాను. ఒకసారి ప్రైస్ చూసుకుంటే మనం Maruti Swift ప్రైస్ అయితే మనకు చాలా మంచి ప్రైస్లో వచ్చింది. సెలోరా అయితే మనకు మూడు లక్షల యాభై వేలు చెప్పడం జరిగింది. అలాగే ఈ vehicle Dzire V X I automatic vehicle, ఈ వెహికల్ చిత్తూరు డిస్టిక్ నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు చెప్పడం జరిగింది. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. అలాగే ఎంజీ హెక్టార్ ఈ వెహికల్ అయితే మనకు పన్నెండు లక్షల నలభై వేలు చెప్పడం జరిగింది. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. అలాగే ఇన్నోవా క్రిస్టా ఈ వెహికల్ మనకు కేవలం పదహారు లక్షల తొంభై వేలు చెప్పడం జరిగింది. విజయవాడలో ఈ వెహికల్ అయితే అవైలబుల్ ఉంటుంది, ఓకేనా? అలాగే మనకు ఎర్టిగా రెండు వేల పదమూడు మోడల్, ఆ వెహికల్ అయితే మనకు కేవలం మూడు లక్షల ఎనభై వేలు మాత్రమే చెప్పడం జరిగింది. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది, మీరు వచ్చి వెహికల్ చూసుకొని మాట్లాడుకోవచ్చు. అలాగే మనం లాస్ట్లో ఒక షిఫ్ట్ వెహికల్కి రేట్ చెప్పలేదు. సో షిఫ్ట్ వెహికల్ అయితే మనకు రెండు వేల ఇరవై మోడల్ రెడ్ కలర్ వెహికల్. ఆ వెహికల్ అయితే కేవలం ఐదు లక్షల యాభై వేలు చెప్పడం జరిగింది. మీరు వచ్చి లైవ్లో ఏ వెహికల్కైనా సరే లైవ్లోకి వచ్చి మీకు వెహికల్ నచ్చితే ఆ తర్వాత రేటు డైరెక్ట్గా ఓనర్ గారితో కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఏ వెహికల్కైనా సరే రేట్ అనేది బార్గింగ్ ఉంటుంది. మీకు మెంబర్షిప్ కావాలి అనుకుంటే డైరెక్ట్గా కాల్ చేయండి. మెంబర్షిప్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే నా నంబర్ డిస్ప్లేలో ఉంటుంది, కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్ చేయొద్దండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మీరు ఖచ్చితంగా వెహికల్ తీసుకోవాలనుకుంటే కాల్ చేయండి. Please like the video.